ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోణోభ జంగిక అంటే జంగములంటే పిక్కలు, ఇంద్రగోపాలంటే వర్షాకాలంలో పుట్టేటువంటి ఎర్రని ఆర్ద్ర పురుగులు. ఆర్ద్ర పురుగుల చేత చెక్కబడిన మన్మధుని తూణీరం అంటే అంబుల పొదేతో సమానమైనటువంటి పిక్కలు గలది అని అర్థం. దేవి ఎర్రగా అత్యంత సుకుమారంగా దేవి పిక్కలు ప్రకాశిస్తున్నాయి అని మనం భావం. మన్మధుని పుష్పబాణాలకు నిలయమైనటువంటి అమ్ముల పొదువలే అమ్మ యొక్క పిక్కలున్నాయి అని భావన. ఇంద్రా శబ్దానికి మోక్షమని, గోప శబ్దానికి రక్షణ అని, స్మర శబ్దానికి చింతనమని, జంగికా శబ్దానికి పుట్టుక అని అర్థాలున్నాయి. పై అర్థాల వల్ల లలితాదేవి భక్తులకు మోక్షం ఇచ్చి రక్షిస్తుందని, స్మరణ మాత్రం చేతనే కోరికలను సఫలం చేస్తుందని ఈ నామం నిరూపిస్తోంది. గూఢ గుల్ఫ లలితాదేవి బలిసిన చీలమండగలది అని అర్థం. ఆమె చీలమండలాలు బలంగా గట్టిగా ఉన్నాయని భావం. గుల్ఫ గూపూరక్షణే అనే ధాత్వార్థాన్ని అనుసరించి తనను సేవించే వారిని రక్షించేది అని కూడా అర్థాన్ని గ్రహించవచ్చు. గుల్ఫ గూపూరక్షణే అంటే అనే ధాత్వార్థాన్ని అనుసరించి తనని ఎవరైతే సేవిస్తారో వాళ్ళని రక్షించేది అమ్మవారు అని గ్రహించాలి. అయినా అమ్మ పద్మాసన స్థితి అయి ఉంటుంది కదా, చీలమండలు ఎవరికీ కనపడవని మనం భావించాలి. కూర్మ పృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత దేవి తాబేటి వీపుని జయించగలిగినటువంటి పాదాలు గలది అని అర్థం. తాబేటి వీపుని అంటే చాలా గట్టిగా ఉంటాయి, ఆ వీపును కూడా జయించగలిగినటువంటి పాదాలు గలది అని అర్థం. తాబేటి వీపు చాలా గట్టిగా ఉంటుంది. సహజంగా నీటిలో ముందు కాళ్ళను, వెనుక రెండు కాళ్ళను, తల ఆ డిప్ప నుండి వెలుపలకు ప్రసరింపజేసి స్వేచ్ఛగా నీటిలో సంచరిస్తుంది. అయితే ప్రమాదం రాబోతోందని గమనించి ఆ అవయవాలని డిప్పలోనికి ముడుచుకొని రక్షించుకుంటుంది తాబేలు. ఇది తాబేటి స్వభావం.
అయితే దేవీ పాదాలు కుర్మపృష్ఠాన్ని జయించగలవు. తాబేటి ఇది తన పాదాలను ఎవరైతే ఆశ్రయించిన వారిని ప్రపంచ విషయాల నుండి ప్రమాదం లేకుండా రక్షించగలేటువంటి సామర్థ్యం దేవీ పాదాలకు ఉందని మనం భావించాలి. కుర్మపుష్టు అంటే దేవీ పాదాలను ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళందరికీ కూడా ఈ ప్రపంచ విషయాల మీద ప్రమాదం లేకుండా ఆవిడని రక్షించగలిగేటువంటి సామర్థ్యం ఆవిడ పాదాన్ని పెట్టిన వాళ్ళకు ఉంటుంది. అంతేకాకుండా దేవీ పద అంటే రక్షణ, ప్రపద అంటే గొప్ప రక్షణ, రెండు భాగాలు. పద అంటే రక్షణ, ప్రపద అంటే ప్రకృష్టమైన లేదా గొప్ప రక్షణ అని అర్థం. 14 లోకాలని రక్షించగల గొప్ప సామర్థ్యం దేవీ పాదాలకు ఉందని ప్రపద పదం చేత మనం గ్రహించవచ్చు. ప్రపదం అంటే మీగాలు, మీగాలంటే పాదం యొక్క పైభాగాన్ని ప్రపదం అంటారు. నకదీతీతి సంచన్న సమజ్జన తమోగుణ అంటే తన పాదాలకు నమస్కరించే వారి యొక్క తమో గుణాన్ని తన గాలి గోటి కాంతి చేత నాశనం చేసేది లలితాదేవి. ఎవరైతే అమ్మ పాదాలకు నమస్కరిస్తారో వారికి ఉన్నటువంటి తమో గుణాన్ని తన కాలిగోటి కాంతి చేత నాశనం చేస్తుంది అమ్మవారు. తమో గుణం అంటే అజ్ఞానం. అమ్మ పాదాలకు నమస్కారం చేసిన వారికి అజ్ఞానం పటాపంచలైపోతుంది. దేవీ పాద ధ్యానం అజ్ఞానాన్ని తొలగిస్తుంది అని మనం భావించాలి. సూర్య భగవానుడు వెలుగులో ఉన్న చీకటిని మాత్రమే పోగొడతాడు. కొండ గుహలలోని చీకటిని కానీ, హృదయాలలో అజ్ఞానం అనేటువంటి చీకటిని కానీ పోగొట్టలేడు. కానీ దేవీ పాదాల యొక్క నఖ కాంతి ఉందే, నమస్కరించే జనుల కిరీట మణికాంతుల కంటే కూడా అధికంగా ఉంటుంది. ఆ కాంతి నమస్కరించే హృదయాలలో ప్రవేశించి వారిలో దాగిన తమో గుణం అనే చీకటిని సంచలనం చేస్తుంది. అందుకని అమ్మ పాదాలను ఆశ్రయించాలి. అమ్మ పాదాలను ఆశ్రయిస్తే మన హృదయాలలో ఉన్న అజ్ఞానం అనేటువంటి తమో గుణాన్ని పోగొడుతుంది. అంతేకాకుండా సూర్యకాంతి చొరబారలేని ప్రదేశాలలో కూడా దేవీ పాది యొక్క నఖకాంతులు ప్రసరించగలవు.
బ్రహ్మేంద్రాది దేవతలు దేవికి నమస్కరించేటప్పుడు వారి మస్తక మకుట మాణిక్యాలు దేవీ పాదాల దగ్గర ఉన్నటువంటి నఖదీతుల ముందు వెలవెలబోతున్నాయి ఆవిడ యొక్క కాంతులు. వారి కిరీటమణుల కాంతుల కంటే దేవి యొక్క నఖదీతి సముజ్వలమై భాసిస్తున్నాయి. అలాంటి నఖదీప్తులతో ప్రకాశించే దేవీ పాదాలు అరవింద సమానమైనవి. అలాంటి స్వచ్ఛమైన కాంతులతో దేవీ పాదాలు తన్ను ఆశ్రయించిన వారికి అమృతత్వాన్ని అనుగ్రహిస్తుంది అని అవిద్యానాం అంతస్థిమిర మిహర దీపో ద్వీపనగరీ జడానాం చైతన్యస్తవక మకరంద శృతిజరీ దరిద్రాణాం చింతామణిగుణనిక జన్మజలదౌ నిమగ్నానాం ద్రష్టామురరిపు వరాహస్య భవతి. ఈ అజ్ఞానం అనేటువంటి అంధకారంలో వర్తించే మనం దేవీ పాదాల యొక్క నఖకాంతి సూర్యుడు ఉదయించే దీపానికి మూలం వంటిది. మూర్ఖులకి ప్రజ్ఞాన రూపమైన చైతన్య కల్పవృక్షం పుష్పగుచ్చం నుండి ప్రసరించే మకరంద ప్రవాహం వంటిది. దరిద్రులకు చింతామణి రత్నం వంటిది. సంసార సముద్రంలో మునిగి దరిగానక విలపించే వారికి ఆదివరాహం యొక్క ద్రంష్ట వంటిది. వరాహ ద్రష్టలు సముద్ర గర్భంలో పడిన భూగోళాన్ని ఉద్ధరించగలవి అని దేవీ పాదపద్మాలకు నమస్సులు అర్పించారు. దేవీ పాద నఖకాంతి సంసార సముద్రంలో మునిగిన వారికి ఉద్ధారకమైన వరాహ ద్రష్ట. దేవీ పాద సందర్శనం సర్వపాప హరి. ప్రాతరుద్ధాయ చరణౌ మాతు వంధ్యేత్ అంటే నిద్ర లేవగానే తల్లి పాదాలకు నమస్కరించాలి. అంటే తల్లి దేవి సమానం. నిద్ర లేవగానే తల్లి పాదాలకు నమస్కరించాలి. దేవి పాదాభివందనం సర్వశుభ సంధాయకం. పితః శకగుణం మాతా గౌరవేణార్చితే అంటే తండ్రి కంటే కూడా తల్లి 100 రెట్లు గొప్పది. రామాయణంలో సీతా వియోగాప్తుడైనటువంటి రామునికి సుగ్రీవుడు సీత యొక్క నగల మూటను తెచ్చి చూపించాడు. తను కళ్ళు ధారాపాతంగా వర్షిస్తున్నాయని, తాను వాటిని గుర్తించలేనని భావించాడు శ్రీరాముడు. అప్పుడు ఆ నగలు సీతవో కాదో గుర్తించమని లక్ష్మణుడితో చెప్పాడు. అప్పుడు లక్ష్మణుడు అన్నాడు, నాహం జానామి కేయూరే నాహం జానామి కుండలే నూపురే త్వేభి జానామి నిత్యం పాదాభివందనాత్ అన్నాడు లక్ష్మణుడు. తల్లితో సమానమైనటువంటి వదినని తానెప్పుడూ నిశ్చితంగా చూడలేదని, నిత్యము పాదాభివందనం వల్ల కాలి అందెలు మాత్రమే గుర్తించగలనని లక్ష్మణుడు పలికాడు. ఆ లక్ష్మణుడు పలికిన మాటలు ఈ సందర్భంలో స్మరించాలి మనందరం. మాతృ పాదాభివందనం ప్రాతకాల కర్తవ్యం. అందుచేత నిత్యము దేవి పాదాలకు నమస్కరించే వారికి సర్వపాప నివృత్తి, శుభప్రాప్తి కలుగుతాయి. పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ అంటే పాదద్వయ కాంతి సమూహం చేత అరవింద కాంతులను కూడా తిరస్కరింపగల గుణ విశేషం గలది అమ్మ. పద్మాల కంటే మృదువుగా, సుకుమారంగా, తాప శాంతిదాయకంగా దేవి పాదాలు విలసిల్లుతున్నాయి. అమ్మ పాదాల సౌందర్యం ముందు పద్మ సౌందర్యం నిలవదు. అలాంటి అమ్మ పాదాలు సాధకులకు తాపశాంతిని కలిగించి ఆనందాన్ని ప్రసాదించగలవని ఈ నామం సూచిస్తోంది. అర్చిష్మతి అనే అగ్నికళలు 108, మహాస్వతి అనే సూర్యకళలు 116, జ్యోతిష్మతి అనే చంద్రకళలు 136, ఇవన్నీ కలిపి 360 కళలైనాయి. ఇవే మండలాకారంగా వ్యాపించి పిండాండ బ్రహ్మాండాలన్నిటినీ ప్రకాశింపజేస్తున్నాయి. ఈ 360 కళలకు సంబంధించిన 360 రోజులు మనకు సంవత్సరం అవుతున్నాయి. సంవత్సరో వై ప్రజాపతి అని వేదం. శ్రీమాత పదద్వయం ఎరుపు తెలుపు రంగులు గలది. రక్తశుక్ల ప్రభలు గల ఆ పాదయుగళం అజ్ఞాన తిమిరాన్నాన్ని పటాపంచలు చేస్తుంది. సింజానమణి మంజీరా మండిత శ్రీ పదాంబుజ. మధురంగా సవ్వడి చేస్తున్న మణిమయ మంజీర కాంతుల చేత దేవీ పాదపద్మాలు ప్రకాశిస్తున్నాయి. దేవీ పాదాలకి చిరుమొవ్వలతో ప్రతిధ్వనించేటువంటి మణిమంజీరాలు ఉన్నాయి. మంజీరాలంటే కాలి అందెలు.
కాలి అందెలు సౌభాగ్యానికి సూచకం. దేవి నడుస్తున్నప్పుడు ఆమె పాదాల అందెలు చిరునవ్వుల మ్రోతలతో దివ్యమైనటువంటి ప్రణవనాదాన్ని వినిపింపజేస్తున్నాయి. దేవి పాదాలు వేదనాదాలు తన అందెల రవళలో అందిస్తున్నాయి. srilalithadevi వేదస్వరూపిణి. మరాళి మందగమన. మరాళి మందగమన ముఖ్య ప్రాణస్వరూపిణి అయిన కుండలిని జీవహంస రూపిణి కనుకనే స్త్రీల నడకను హంస నడకతో పోల్చడం కవి సమయం. అందులోనూ ఆడహంస ఆడుహంస నడకతో పోలిక మరింత రమణీయం. మరాళి అంటే ఆడుహంస. మరాళి వలె మెల్లగా వయ్యారంగా దేవి నడుస్తోంది. మరాళ శబ్దానికి హంస అనే అర్థాన్ని గ్రహించేటప్పుడు సూర్యుడు, మంత్రం, పరమేశ్వరుడు అని కూడా మనం భావించవచ్చు. రజస్తమో గుణాల వలె తీవ్ర గమనం కాక శుద్ధ సాత్విక స్వరూపిణి అయినటువంటి పరమేశ్వరి మెల్లని నడకలగలది. సద్వివేక చాతుర్యాన్ని ప్రసాదించి ఆత్మస్వరూపాన్ని గుర్తింపజేసి దివ్య జ్ఞానాన్ని దేవి మందగమనం ద్వారా అనుగ్రహిస్తుంది. మూలాధారం నుండి బ్రహ్మరంధ్రం వరకు మెల్లని నడకగలది అని కూడా మనం భావించవచ్చు. మహాలావణ్య సేవధి. మహాలావణ్య సేవది ప్రపంచంలోని సౌందర్యం అంతా మూసబోసి ముద్దగట్టిన రూపమే లలితాదేవి. ఈ ప్రపంచంలో ఉన్న సౌందర్యం అంతా కూడా మోసబోసి మూటగట్టిన రూపం అమ్మవారు. సేవది అంటే గని. లావణ్య పదానికి నిగనిగలాడే కాంతి అని అర్థం. ప్రకృతిలోని సౌందర్యం అంతా దేవీ సౌందర్యం నుంచి ప్రసరించేదే ఈ నామంలోని విశేషార్థం. దేవీ లావణ్యం నిరూపమానం. లోకంలోని సౌందర్యాలు వికారం చెందేవి, దేవి సౌందర్యం నిర్వికారం. లౌకికమైన అందం మెరుగు తీపి వలె అశాశ్వతంగా ఉంటుంది. దేవి సంపద విశిష్టమైన మాతృదేవి సౌందర్యం మేలిమి బంగారం వలె ఉంటుంది. అందుకే ఆమెని సౌందర్యనిధి అంటారు. ఆమె అందం తరగని గని. ఆమె మహాలావణ్య సేవది.
సర్వారుణ. సర్వారుణ అంటే దేవి ధరించే ఆభరణాలు, పుష్పాలు, వస్త్రాలు, పైపూతలు అన్నీ ఎర్రనివే. సర్వారుణ. కుంకుమ పువ్వు వంటి వస్త్రము, ఎర్రని మంచి గంధము, ఎర్రని మాణిక్యాలు, మందార పుష్పాలు దేవి ధరిస్తూ ఉంటుంది. అన్నీ అరుణవర్ణం కలవి కనుకనే ఆమె సర్వారుణ. సర్వలోకాలను ఆ అరుణ కాంతితో నింపివేసింది అమ్మవారు. శ్రీమాత అంబా పదాంబుజోద్భూత ప్రారుణ్య రసపూరితం సర్వారుణం జగద్భాతి తన్మయత్వం ప్రతీయతే అని వ్యాసమహర్షి ప్రోక్తం. అంబా పాదాంబుజోద్భూత ప్రారుణ్య రసపూరితం సర్వారుణం జగద్భాతి తన్మయత్వం ప్రతీయతే అని వ్యాసమహర్షి అన్నాడు. సర్వారుణ అంటే అది. అనవంద్యాంగి, పరమ పవిత్రమైన నిష్కళంకమైన శుభలక్షణాలతో కూడిన అవయవాలు కలది అమ్మవారు. అంటే సౌందర్యం మనస్సును హరించేది కాక బుద్ధికి పారవశ్యం కలిగించి ఆత్మానందాన్ని అందించేదిగా ఉండాలి. సౌందర్యం అనేది మనస్సును హరించేది కాకుండా బుద్ధికి పారవశ్యం కలిగించి ఆత్మానందాన్ని అందించేదిగా ఉండాలి. అలాంటి సౌందర్యాన్ని అనవద్యము అంటారు. దేవి శరీరం అంతా కూడా అనవద్యం, సౌందర్య నిదానం. హృదయదేవి, శిరోదేవి, శిఖాదేవి, కవచదేవి, నేత్రదేవి, అస్త్రదేవి మొదలైన అంగదేవతలు కలది అని భావం.